పుత్ర పవిత్రాత్మ నామమున క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు తల్లి శ్రీ సభ పునీత అన్నమ్మ జాక్యమ గారి యొక్క మహోత్సవాన్ని కొనియాడుతున్నది.
ఆమేన్.
మనం చూసినట్లయితే పునీత అన్నమ్మ జాక్యమ గారు మరియు తల్లి యొక్క తల్లిదండ్రులు, అంత మాత్రమే కాదు యేసు ప్రభు వారి యొక్క అమ్మమ్మ తాతయ్య గారు. అయితే ఈ పునీతుల యొక్క మహోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి తరుణంలో ముందుగా ఈ పునీతులు ఎక్కడ నుండి వస్తున్నారు? పునీత అన్నమ్మ గారు బెత్లెహేము నగరంలో జన్మించి బెత్లెహేము నగరంలో జీవిస్తూ ఉన్నారు. అదేవిధంగా మరి జాక్యము గారు నజరేతు నగరం నుండి వస్తున్నారు. వీరి యొక్క పేర్ల యొక్క అంతరార్థము మనం గమనించినట్లయితే మొట్టమొదటిగా అన్నమ్మ గారు, అన్నమ్మ అంటే దైవ కృప అనే అర్థము, జాక్యము అంటే దేవుడు సమకూర్చేవాడనేసి అర్థము. ప్రియ సహోదరి సహోదరులారా, కాబట్టి వీరి యొక్క పేరులోనే ఉంది దైవ కృప మరియు దేవుడు సమకూర్చేవాడు అనేసి మనందరం కూడా చూడవచ్చు. వీరి యొక్క జీవితంలో మనం పరిశీలించినట్లయితే మూడు ముఖ్యమైనటువంటి విషయాలు మనందరం కూడా గమనించవచ్చు. ఒకటి, వారి యొక్క విశ్వాసం. వారి జీవితాన్ని పరిశీలించినట్లయితే వారు వృద్ధాప్యం వరకు కూడా మరి ఎలాంటి పిల్లలు వారికి జన్మించలేదు. వారు అనేకమైనటువంటి పుణ్య కార్యాలు చేస్తూ పుణ్య జీవితాన్ని జీవిస్తూ ఉండగా వారి విశ్వాసాన్ని కోల్పోకోకుండా ఉండటం చేత వారికి మరియ తల్లి ద్వారా ఆశీర్వాదం కలుగుతున్నది. మరియ తల్లి దేవుడు వారికి మరి జన్మింపేలాగా చేస్తూ ఉన్నారు. మరియ తల్లిని ఒక ప్రసాదముగా, వారికి ఒక వరముగా దేవుడు ప్రసాదిస్తున్నాడు. కాబట్టి మన జీవితంలో కూడా మనం విశ్వాసాన్ని కోల్పోకూడదు. రెండవదిగా మనం చూస్తున్నట్లయితే మరియ తల్లిని మరి దేవుడికి సమర్పించుకోవటం. మరియ తల్లి యొక్క జీవితం మనం పరిశీలించినట్లయితే మరి ఎన్నో ప్రార్థనలు చేయగా మరియ తల్లి అన్నమ్మ జాక్యమ గారికి జన్మిస్తున్నారు. మరియ తల్లిని మరి అన్నమ్మ జాక్యములు ఇరువురు కూడా దేవుడికి సమర్పిస్తున్నారు. 3 సంవత్సరాల ప్రాయంలోనే మరి దేవాలయానికి వచ్చేసి మరియ తల్లిని మరి దేవుడికి సమర్పించుకుంటూ వారి యొక్క పుణ్య జీవితంలో ఒక గొప్ప కార్యము చేస్తున్నారు. మరియ తల్లిని ఈ లోకముకు తీసుకొచ్చినటువంటి ఈ పుణ్య దంపతులు యేసు ప్రభు వారి యొక్క రక్షణ కార్యములో కూడా పాల్గొంటున్నారు. అంత మాత్రమే కాదు, మరల మనం చూసినట్లయితే అన్నమ్మ జాక్యములు భాగ్యవంతులుగా జీవిస్తున్నారు. మరి ఎలాంటి భాగ్యము వారు పొందుకున్నారంటే దేవుడు అనేక రకాలుగా ఆశీర్వదించి ఉన్నారు. కాబట్టి జాకీము గారు తనకున్నటువంటి ఆస్తిలో మూడు భాగాలు చేసేవాడు. ఒకటి, ఆస్తిని దేవుడికి పంచిపెడుతూ ఉండేవాడు. రెండవదిగా పేదలకు దానం చేసేవాడు. మూడవదిగా మనం గమనించినట్లయితే వారి యొక్క కుటుంబానికి ఇచ్చేవాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రకంగా పుణ్య దంపతులు ఇరువురు కూడా అనేకమైనటువంటి గొప్ప కార్యాలు చేస్తున్నారు. కాబట్టి ఈరోజు వారి యొక్క మహోత్సవాన్ని కొనియాడుతున్నటువంటి ఈ శుభ తరుణంలో మనందరము కూడా ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుందాం. మన కుటుంబాలను ఆశీర్వదించాలనేసి, మన కుటుంబాలను దీవించాలి అనేసి, మరి మన యొక్క కుటుంబంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల కోసం ప్రత్యేక విధంగా ప్రార్థన చేస్తూ, మరి వృద్ధాప్యంలో ఉన్నటువంటి మన యొక్క అమ్మమ్మ తాతయ్యల కోసము ప్రత్యేక విధంగా ప్రార్థన చేస్తూ, మరి ముఖ్యంగా వృద్ధాశ్రయంలో ఉన్నటువంటి వృద్ధుల కోసము అనేక సార్లు వారు మరి వృద్ధాప్యం వచ్చినప్పుడు వదిలిపెడుతూ ఉన్నారు, తల్లిదండ్రులను వృద్ధులను వదిలిపెడుతూ ఉన్నారు. కాబట్టి ఈరోజు ఈ యొక్క దివ్య బలి పూజలో మనందరము కూడా వృద్ధుల కోసము, మనకున్నటువంటి మరి అమ్మమ్మ తాతయ్యల కోసము, మన యొక్క తల్లిదండ్రుల కోసం ప్రత్యేక విధంగా ప్రార్థన చేసుకుంటూ, తల్లి శ్రీ సభ ద్వారా మరి ప్రత్యేకమైనటువంటి ఈ పుణ్య దంపతుల ద్వారా వీరందరూ కూడా దీవించబడాలని, ఆశీర్వదించబడాలనేసి ఈ యొక్క దివ్య బలి పూజలో ప్రత్యేక విధంగా మనందరం కూడా ప్రార్థన చేసుకుందాం.